సో రీసెంట్ గా మన కర్ణాటక నుండి అప్పాజీ గారు అని చెప్పేసి ఒక స్వామి బయటకు వచ్చారు.
దేవుడు
ఐడియా ఉందా?
అవును, ఈ మధ్య ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు.
చాలా ఈ మధ్య చాలా ఫేమస్ అవుతున్నారు. ఆ ఇంటర్వ్యూస్ ఇవ్వడం కాదు, ఆయన గురించి వెళ్ళి ఎంక్వైరీ చేసిన వాళ్ళ మీద అటాక్లు కూడా చేస్తున్నారు అని ఒక ఆరోపణ కూడా ఉంది.
యెస్.
సో అంటే వీడియోస్ తీయనివ్వట్లేదు అని చెప్పేసి ఆయన మీద కాళ్ళ మీద పడి, అంటే పెద్దలు చిన్నలు లేకుండా ఏదో పొర్లు దండాలు పెడుతున్నారు. ఆయన అంటే మనిషిని చూడకుండానే, మొఖం చూడకుండానే జీవిత చరిత్ర మొత్తం చెప్తాడంట, అన్న తమ్ముళ్ళ మొబైల్ నెంబర్లు చెప్తారంట, ఇంట్లో జరిగిన సమస్యల గురించి చెప్తున్నారంట.
హ్మ్.
సో మీరు కూడా ఫ్రమ్ బెంగళూరు కదా, మీకు ఐడియా ఉందా ఆయన గురించి?
యెస్. ఐడియా ఉంది. కాకపోతే నేను అదంతా పట్టించుకోను మేడం. మేము అలాంటి ప్రాసెస్‌లో లేదు. నా వరకు నేను శివుని నమ్ముతాను. నాకేదైనా చెప్పాలనిపిస్తే చెప్తాను. అంతవరకు దాన్ని డిమాండ్ చేయను ఇలా చేసుకో అని. వాళ్ళు నమ్మినోళ్ళు నా దగ్గర వచ్చి నన్ను అటాక్ చేశారంటే, నా దగ్గర అప్రోచ్ అయ్యారంటే వాళ్ళకి రిజల్ట్ చాలా మంది క్లియర్ అయ్యారు.
ఎందుకు అంటే మీరు ఇప్పుడు రింగ్స్ అని ఇదని చెప్తున్నారు, ఆయన కూడా కొన్ని ఏమంటారు రింగ్స్ అని లేకపోతే అవని ఇవని ఆయన కూడా సొల్యూషన్స్ ఇవే చెప్తున్నారంట.
అవును మేడం. షూర్.
సో అంటే
సొల్యూషన్ వాళ్ళంటే డిమాండ్ చేస్తారు. డబ్బులిస్తారు.
వాళ్ళు కూడా మేము డబ్బులు తీసుకోవట్లేదనే చెప్పారు, ఓపెన్ గా చెప్పారు. అది మేము ఒక రూపాయి కూడా చార్జ్ చేయట్లేదు, బట్ నిత్య అన్నదానాలు జరుగుతాయి అన్నట్టుగా ఏదో చెప్పారు.
అవును.
డొనేషన్స్ తీసుకుంటామన్నారు.
మేడం నేను ఈ పాయింట్‌కి ఒక పాయింట్ నా ఓన్‌గా చెప్తాను. ఇప్పుడు నేను నాది ఎలా అంటే మీరు చెప్తా ఉండే క్వెషన్‌కి నేను ఆన్సర్ ఇస్తాను. ఇప్పుడు నా దగ్గర ఎవరైనా అలాంటి సిట్యుయేషన్‌లు చాలా మంది ఉంటారు. ఇప్పుడు చూస్తుంటారు. వాళ్ళు ఎవరైనా రమ్మనండి. యాస్ ఇట్‌గా ఉండాలి. భగవంతుడు ఉంటాడు. ఏది తప్పు చెప్పకూడదు. ఇప్పుడు తప్పు చేస్తే వితిన్ సెకండ్‌లో అనుభవిస్తారు. అలాంటి కాలంలో మనం ఉన్నాము. ఇప్పుడు మన భారతదేశంలో ఎప్పుడు మనకి ఇదొచ్చిందో మన అయోధ్యలో రాముడు వెలిసాడో అప్పుడు మనం రాముని కాలంలో బతుకుతున్నాము. ప్రతి ఒక్కదానికి మనకి రామరాజ్యం అనేది ఉంది ఇప్పుడు. అతనే తీర్పిస్తాడు ఇప్పుడు. మన రామ అయోధ్యలో ఎప్పుడు మనకి స్వతంత్రం దొరికిందో అలా అలా ఉండే వాళ్ళు వచ్చి నా దగ్గర తీసుకుంటే అప్పుడు వాళ్ళే చెప్తారు.
నార్మల్ గా అంటే సత్య గారు
నేను చెప్పను. ఇదొకటి మాత్రం నేను పక్కా చెప్తాను మేడం.
యా నార్మల్ గా అండి, ఇప్పుడు దేవుడు మన తలరాతని రాశాడు అనేది మన అందరి నమ్మకం, అవునా?
హ్మ్.
ఒక మనిషి ఆ తలరాతని మార్చగలిగే కెపాసిటీ ఒక మనిషికి ఉంటే ఇన్ని గుళ్ళు ఎందుకు, ఇన్ని దేవుళ్ళని పూజించడం దేనికి?
దేవుళ్ళు మారుస్తున్నారు కదా, షిరిడి సాయిబాబానే తీసుకోండి,
అవును మేడం.
ఎగ్జాక్ట్లీ. అంటే దేవుడు ఆ మనిషి అంటే ఇప్పుడు అప్పాజీ
ఆయన మనిషిగా పుట్టారు. చాలా మంది వెళ్ళి ఆయన దగ్గర బాధలు చెప్పుకున్నారు.
Yes. Yes madam.
గారు ఉన్నారు, రేపు ఏం జరుగుతుందో ఈ రోజు తను చెప్తున్నారంట. అంటే రేపు పొద్దున నీకు యాక్సిడెంట్ అవుతుంది, ఎక్కడికి వెళ్ళకు, ఇంట్లోనే ఉండు, లైక్ ఇలాంటివి చెప్తున్నారంట. సో అంటే నిజంగా అది మార్చగలిగే కెపాసిటీ మనిషికి ఉంటదంటారా నిజంగా?
మేడం ఉంటుంది మేడం. తప్పకుండా నమ్మాలి మనము.
కొంతమందికి ఉంటది. ఇప్పుడు వీర బ్రహ్మేంద్ర స్వామి అని ఉండి మాట్లాడు, వీర బ్రహ్మేంద్ర స్వామి అని ఉంది, ఆయన కాలజ్ఞానం చెప్పేశాడు, రేపు ఏమవుతుంది, ఎల్లుండి ఏమవుతుంది.
ఉంటుంది మేడం. అందరికి.
సో ఈ అప్పాజీ సంగతి నాకు తెలియదు కానీ I have never met him.
అవును, ఆయన అందుకే కదా మనం దేవుడు అని నమ్ముతున్నాము, కాలజ్ఞానం రాశారు కదా.
ఉన్నారు మనుషులకు అన్ని పవర్స్ ఉంటాయి. ఇప్పుడు మనకు సత్యసాయిబాబా తీసుకుందాం, ఆయన దగ్గరికి వెళ్ళినాక ఎంతో మంది, నాకు పీసీసీలు గారే చెప్పారు డైరెక్ట్గా, ఆమెకి హెల్త్ బాగోపోతే ఆయనకి వెళ్ళి పూజ చేసినాక ఆయన ఒక బొట్టు పెట్టినాక ఆమె మంచి మనిషి అయిందంట.
షిరిడి సాయిబాబా మనిషే కదా మేడం.
అలాగే షిరిడి సాయిబాబా దగ్గరికి వెళ్ళాక రమాప్రభ గారు కూడా ఉన్నారు. మనుషులు కూడా దేవుళ్ళు ఉన్నారు, అట్లా అనలేం మనం.
ఓకే.
ఈ మూడు నాకు బాగా నమ్మకం.
అంటే రేపు ఏంది అనేది తెలిసిన తర్వాత మనిషికి ఈ రోజు ఆ మనిషి బతకగలడా?
అవును మేడం.
ఇప్పుడు రేపు పొద్దున మీరు చచ్చిపోతున్నారు అనే విషయం మీకు తెలిసినప్పుడు ఈ రోజు మీరు ప్రశాంతంగా ఉండగలగరా? ఈ 24 గంటలు రేపు నేను చచ్చిపోతా, రేపు నేను చచ్చిపోతా అనే టెన్షన్ లోనే రేపు చచ్చేవాడు ఈ రోజే చేస్తాడు కదా.
అవును మేడం.
అంతే కదా.
అవును.
అవునా?
తప్పకుండా.
ఫ్యూచర్ ఏంటో తెలుసుకోవాలన్న కుతూహలం నీకున్నప్పుడు ఈ రోజు నువ్వు బతకలేవు.
అవును మేడం.
సో అలాంటిది మనుషులకు చెప్పి భయపెట్టడం ఎంతవరకు కరెక్ట్?
అది రైట్. సేమ్ యాజ్ It నాకుంది మేడం. నా లైఫ్ నాకు యాజ్ it గా కనిపిస్తుంది. దాంట్లోనే నేను కొన్ని కొన్ని స్టెప్ వేస్తాను, కొన్ని కొన్ని మానుకొని ఇంట్లో ఉంటాను మేడం. ఇదంతా మీరు చెప్పింది good question madam. Really as it అది నాకు తెలుస్తుంది. నా రేపు లైఫ్ లో ఇలా నడుస్తుంది, ఇలా ఇలా ఉంటుంది, నా బ్యాక్ ఇలా కొంతమంది నాకు వెన్నుపోటు పడుస్తున్నాడు అని నాకు యాజ్ it తెలుస్తుంది.
అంటే ఏ రకంగా? నార్మల్ గా అదే అండి.
అవును మేడం. చాలా మంచి క్వశ్చన్ మేడం మీరు అడుగుతున్న క్వశ్చన్.
ఈ రోజు మనము నిన్నటి వరకు ఏం చేసాము అనేది మనకు తెలుసు, ఈ రోజు మనం ఏం చేస్తున్నాము అనేది మనకు తెలుసు.
అవును మేడం.
ఈ రెండింటి మీద నుండే ఫ్యూచర్ అనేది ఉంటది. ఫ్యూచర్ లో అది మీరు మళ్ళీ రిపీట్ చెయ్యాలా లేదంటే ఇక్కడితో దీన్ని ఆపేయాలా అనేది మీ చేతుల్లో ఉంటది.
అవును మేడం. అవును మేడం.
కానీ రేపేం జరగబోతుంది, రేపు పొద్దున నువ్వు ఇంట్లో నుండి బయటకు వెళ్తే తిరిగి ఇంటికి రావు అనే విషయాలను ఎలా నమ్ముతున్నారు జనాలు? అది నమ్మి ఈ రోజే వాళ్ళకి ఏదన్నా అయితే ఆ చెప్పిన వాళ్ళ మీద యాక్షన్స్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది చాలా మందికి ఉన్న క్వశ్చన్ ఇది.
యాక్షన్ తీసుకో అవ్వదు మేడం. ఎందుకంటే వాళ్ళు కాలవ్యయం నడిపేలాగా దేవుడు భగవంతుడు ఏమో వాళ్ళకి ఒక బ్లెస్సింగ్ ఇచ్చారు. ఆ బ్లెస్సింగ్ మీద జనాలకు పాస్ అయింది. అప్పుడే వాళ్ళు దేవుళ్ళు అవుతారు మేడం. అప్పుడు నడిస్తే జరిగితే.
ఇప్పుడు రేపు మీకు రేపు మీరు బయటికి వెళ్తే మీకు యాక్సిడెంట్ అవుతుంది, లేదంటే మీకు 1 కోటి రూపాయలు 2 కోట్ల నష్టం వస్తుంది, ఉన్నది మొత్తం జీరో అయిపోతారు, సంథింగ్ ఏదో ఒకటి మీకు చెప్పారు అనుకుందాము.
అవును మేడం. అవును మేడం. అవును మేడం. అవును మేడం. ఎస్.
రేపు మీరు బయటికి వెళ్లే ముందు ఆ టైంకి వెళ్ళకుండా ఎంతసేపు ఆలోచిస్తారు? ఈ రోజు నుండే ఆలోచిస్తారు, రైట్?
అవును మేడం. తప్పకుండా ఆలోచిస్తాను.
రేపు అసలు మీరు బయటికి వెళ్ళాలంటే కూడా మీకు భయం వేస్తుంది. సో మీకు బయటికి వెళ్తేనే కదా అది జరుగుద్దో జరగదో తెలిసేది.
అవును. అవును మేడం.
జరిగితే అప్పుడు ఆ మనిషి నిజం, జరగకపోతే అప్పుడు ఆ మనిషి అబద్ధం.
అవును. అవును మేడం. ఎస్. అదే నేను అడుగుతున్నాను. నా విచారణ మీరు దేవుడిని ప్రస్తాప తీశారు, మంచి క్వశ్చన్లు. అందుకే నేను అడుగుతున్నాను, ఏదైనా సమస్య ఉంటే 100% ఈ ఒక్క పాయింట్ నెక్స్ట్ మీరే నన్ను ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఈ ఒకటి మాత్రం నా తరపు నుంచి
ఓకే అండి. అయితే వ్యూయర్స్ మీ అందరి కోసం కూడా మన రామకృష్ణ గారి దగ్గర నుండి సత్య గారి ఏమంటారు ముందే ఈ ఇంటర్వ్యూలోనే ఆయన నాకు ఒక ఉంగరం ఇస్తారంట దేవుని మీద నమ్మకంతోని.
100% సీరియస్లీ ఆ ఈశ్వరుని నమ్ముకొని రావాలి. అవును మేడం, తప్పకుండా
ఇదే ఇంటర్వ్యూలో అంటే మళ్ళీ నెక్స్ట్ కూర్చొని పెట్టే ఇంటర్వ్యూలో నేను మీకు thanks చెప్తానండి.
తప్పకుండా. Thank you madam. So thank you madam.
తర్వాత
ఈ పాయింట్ ఇది 100కి 100% రైట్ అవుతుంది మేడం. రియల్లీ అవుతుంది చూడండి.
నీకు కాదు బుజ్జి,
ఒక నిమిషం, మన ఇండస్ట్రీ తరపులోనే నా వరకు వచ్చి ఎందరో ఒక పొజిషన్ లో ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు చూస్తూ ఉంటారు. ఈ మీడియా పాస్ అయిన తక్షణమే తెలుస్తుంది. చాలా బాగా అయ్యారు మేడం. నేను చెప్తున్నాను, వాళ్ళ పేర్లు ఇప్పుడు తీసుకోను. మీరు అడిగారు కదా, నేను మీకు ఇస్తాను, మీరు తీసుకోండి. మళ్ళీ మీరు వస్తారు కదా, అప్పుడు అందరూ బయటకు వస్తారు. ఇదంతా ఆ దేవుణ్ణి ఇలా జరగాలని వేడుకుంటాను నేను.
అదే అంటున్నా కదా, ఇప్పుడు ఇప్పుడు మీరు నా ఇంటర్వ్యూలు చూస్తున్నాను అంటున్నారు కదా, నన్ను నా ఫాలోవర్ అంటున్నారు కాబట్టి, సో నేను మీ దగ్గర నుండి ఉంగరం తీసుకొని నేను దైవ భక్తురాలని, నేను శివుణ్ణి బాగా ఆరాధిస్తాను.
అవును మేడం. ఎస్, అవును మేడం, పక్కా ఫాలోవర్ మేడం. వేసుకోండి,
మా వాళ్ళందరికీ తెలుసు.
చాలా బ్లెస్సింగ్ ఉంది మేడం.
నా ఇన్స్టాగ్రామ్ లో కూడా దేవుడికి సంబంధించిన పూజలు కూడా ఉంటాయి.
మేడం ఈ ఒక పాయింట్ చెప్పేస్తాను. మీలో ఆ ఒక శివుడు ఉండే తాండమే ఇప్పుడు మీరు ఇలా నేను కొన్ని కొన్ని వీడియోలు చూస్తాను, ఎవరు ఇలా యాంకరింగ్ లో డైరెక్ట్ గా అడుగురు. వాళ్ళ యాంగిల్స్ వేరే, మీ యాంగిల్ వేరే. శివ భక్తులందరూ ఇలాగే ఉంటాం, ఫేస్ టు ఫేస్ డైరెక్టరే ఉంటారు. ఆ శివ గాడ్ గిఫ్ట్ అంటాను మేడం మీకు.
ఓకే,
సీరియస్లీ మీ హావభావాలు, మీ స్టైల్, ఆ వాయిస్, ఆ బ్లెస్సింగ్ అన్ని శివ భక్తుడు మీరు పక్క.
అయితే మరి నాదో క్వశ్చన్, నీ కాలజ్ఞానం తెలుసు అంటున్నావు కదా,
చెప్పండి. కాలజ్ఞానం తెలుసు అని నేను చెప్పను
మీరే
శివపార్వతి
కాదు,
అన్నారు రేపు ఏం జరుగుతుంది అనేది
sai
కాలజ్ఞానం లేదు.
తెలుసా
పల్లవి గారు మిమ్మల్ని కలుస్తారు లేదు చెప్పండి.
చెప్పు చెప్పు. కాల 100% వాళ్ళు కలిస్తే కలుస్తారు, ఇదంతా పక్కా రాసి
sai pallavi గారితో కలుస్తా,
సార్?
పెట్టుకోండి మేడం.
నాకు చెప్పండి, నేను ఎంత పెద్ద యాంకర్ అవుతాను ఫ్యూచర్ లో?
కాల జ్ఞానము అన్ను
యాంకరింగ్ నేను కంటిన్యూ చేస్తానా లేదంటే స్టాప్ చేస్తానా కంప్లీట్ గా?
లేదు మేడం, మీరు స్టాప్ చేయరు, పక్కా మీరు మంచి పొజిషన్ వెళ్తారు. అందరూ చెప్పేది నేను చెప్పను, నా ఒక దేవుడు నాకేమో ఆ పాయింట్ మీ దగ్గర ఇప్పుడు దేవుడే మన ఇద్దరిని ఇలా కలిపాడు. సో ఆ ఒక థాట్ మీద నేను చెప్తున్నాను.
సత్య గారు కలిపారు యాక్చువల్ గా.
అదే సత్య అప్పుడే చెప్పాను కదా, దేవుడు నేరుగా వచ్చి కలుపుడు, ఇలాంటి రూపంలో వచ్చారు. ఇది ఉండు ఉండు, ఇది మేడం క్లోజ్ చేస్తారు, ఇలా వచ్చి కలిపారు.
అది నాదో క్వశ్చన్.
సో మీరు కూడా అంత ఫ్యూచర్ లో ఇప్పుడే మంచి పేరు పొజిషన్ ఉంది, ఇంకా పెద్ద పొజిషన్ వెళ్ళాలని బ్లెస్సింగ్ మాత్రం చేస్తాను మేడం నేను తప్పకుండా
అది అంటే ఇప్పుడు
Thank you, thank you.
100%.
ఈరోజు వైజాగ్ సత్యకి ఇంటర్వ్యూ చేశారు, రేపు పొద్దున్న ముఖ్యమంత్రికి ప్రధానమంత్రి కూడా చేస్తారని అంటున్నావు, అంతేనా?
అదే అదే అదే
అయ్యయ్యో,
మంచిదే మంచిదే.
అవును, మంచి పొజిషన్ వెళ్తారు అని చెప్తున్నాను మేడం.
అంతవరకు చేస్తే చాలండి.
మోడీ గారికి చంద్రబాబు గారికి మంచిదే కదా, మరి బ్లెస్సింగ్ ఇవ్వు,
మీలో ఆ ఒక టాలెంట్ ఉంది మేడం. రియలీ చాలా. నేను ఎప్పుడూ ఆ ముక్తేశ్వరం వెళ్ళే దేవుని సాక్షిగా చెప్తాను, ఆ ముక్తేశ్వరే మీతో అలాంటి పెద్ద పొజిషన్ తీసుకోవాలని మనసారా ఇన్ని
Thank you,
మంచిదే.
కోట్ల జనాల ముందర వేడుకుంటాను madam.
thank you, thank you
100
so మంచిది, బ్లెస్సింగ్
so much అండి.
చాలా thanks madam,
ఇచ్చావు.
Thank you so much.
తర్వాత నాదో క్వశ్చన్ ఉంది, కాలజ్ఞానం చెప్తున్నారు కాబట్టి మీరు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 2 కదా, రాకేష్ మాస్ వైఫ్ ఉంది కదా, ఆమెకి ఇప్పుడు లవర్ కావాలంటే దొరుకుతాడా దొరకడా?
God gift madam మీకు. చెప్పండి సత్య గారు. పాపము ఆమె మేడం అలాంటిది
54 సంవత్సరాలప్పుడు ఆవిడ లవర్ కోసం వెయిట్
దొరుకుతాడా దొరకడా
కాదు మేడం,
చేస్తారట.
చెప్పు.
అలాంటిదంతా చెప్తే జనాలు మనతో ఉమ్ముస్తాడు మేడం. నేను దేవుని విచారంలో ఏది నేను జనాలు ఉమ్ముస్తారు మన మీద.
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
దేవుడి ప్రాసెస్ ఏది వరకు ఉంటుందో అది అక్కడికే నేను స్టాప్ చేస్తాను మేడం.
ఉమ్ముతారా?
నేను చాలా స్ట్రిక్ట్ అన్నమాట దేవుని విచారంలో. కావంటే దేవుడు నమ్ముకుండే వాళ్ళు ఎవరైనా వచ్చి నా గొంతు ఇలా వాళ్ళు వేరే వేరే యాంగిల్ మేడం కాదు, వాళ్ళు పోల్చుకోవచ్చు కానీ నేను వాళ్ళని
ఆవిడ రంభ, ఊర్వశి, మేనక వాళ్ళతో పోల్చుకుంటున్నారండి. ఆవిడని ఎలా మీరు తక్కువ చేస్తారండి?
ఆమె అమెరికాలో ఒక పోర్న్ స్టార్ గా పుట్టాలంట,
అంటుండలేదు.
ఓ సారీ అండి, ఇది ఓకే,
ఇక్కడికి వచ్చేసి
లేదు మేడం, నేను అలా
అమెరికాలో.
లేదు ఆమె చెప్తుందా
అవునవును,
సత్య గారు, నేను దేవుని విచారంలో నేను ఇలా పొరపడను, ఎందుకంటే దేవుడు ఉంటేనే మనము.
ఓకే. మీ హెయిర్ స్టైల్ వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటండి?
అది నాకు చాలా ఇష్టం మేడం ఈ హెయిర్ స్టైల్.
ఒరిజినల్ హెయిర్ ఏనా, విగ్గా?
అవును మేడం, అవును చూడండి ఒరిజినల్.
అది.
అది ఆ మూవీలో సైకో ఉంటాడు కదా మహేష్ బాబుది, స్పైడర్ స్పైడర్
చూడండి మేడం. సైకో ఎనీవన్
స్పైడరా?
స్పైడర్, ఆయన కూడా ఇట్లా,
పటాస్లో నేను ఫస్ట్ మేడం అది ఆల్రెడీ పెద్ద హిట్ అయింది మేడం.
అది కూడా కాపీ కొట్టి అనకండి ప్లీజ్.
లేదు లేదు ఇప్పుడు ఒక పాయింట్, మంచి పాయింట్ అడిగారు సత్య గారు. ఒక్క నిమిషము మేడం, ఒక్క నిమిషము. చూడండి ప్రజలంతా చూస్తున్నారు, మంచి క్వశ్చన్ అడిగారు మీరు.
ఓకే ఓకే, నేను అన్ని మంచి క్వశ్చన్లే అడుగుతా.
అందుకే మేడం గాడ్ గిఫ్ట్ అనేది. అవును మేడం, యాజ్ it మీరు అందరూ అడగరు. ఇప్పుడు పటాస్ షోలో అది కూడాను 2017లో చూడండి, మన శ్రీముఖి గారు రవి గారు చూడండి. శ్రీముఖి గారు బిగ్ ఫ్యాన్ నేను. శ్రీముఖి అని టాటో ఇప్పించుకున్నాను, దాంట్లో హెయిర్ ఇలా అంతా చూడండి, అందరూ చూడండి.
చూపి మరి. ఆ!
శ్రీముఖి గారు బిగ్ ఫ్యాన్ నేను.
ఆ!
దాంట్లో శ్రీముఖి గారితో నేను యాక్ట్ చేశాను.
ఓకే
హెయిర్ అంతా ఇలా మొత్తం ఇలా చూపించి మీరు ఒకసారి మైకల్ జాక్సన్ గా చేయరా అని వాళ్ళే నేర్పిస్తారు నాకు. అప్పుడు హెయిర్ ఇలా పట్టి ఇలా అంటాను. అది పెద్ద హిట్ అయింది ఆ పటాస్ షోలో
అదే.
ఓకే ఓకే, బట్ నాకు మాత్రం స్పైడర్ మూవీ గుర్తొచ్చింది.
చాలా.
లేదు, నాకైతే రజనీకాంత్ లా కనిపిస్తున్నావు.
మేడం దాంట్లో చేశాను చూడండి మేడం. ఉంది ఉంది. Thank you, thank you madam. అదంతా గాడ్ గిఫ్ట్ అనుకుంటాను.
ఓకే, సో మీరు ఇప్పుడు మెయిన్ టాపిక్ వచ్చేసి మనకి ఏమంటారు ఆ స్టెప్ గురించే కాబట్టి ఎవరికన్నా ఈ ఇంటర్వ్యూ నుండి కాల్ చేసి మీరు ఎవరెవరికి ట్రై చేశారు ఏంటి అనేది ఒకవేళ ప్రూవ్ చేయగలుగుతారా?
అవును
ఇప్పుడు మీరు నితిన్ గారితో మాట్లాడాను అన్నారు కదా,
అదే మన సత్య, మా ఫ్రెండ్ సత్య గారు వాళ్ళకి అప్రోచ్ అవుతున్నారు.
ఈ ఇంటర్వ్యూ ద్వారా మీకు సంబంధించిన వాళ్ళకి ఎవరైనా కాల్ చేసి మాట్లాడిస్తారా?
సత్య గారి దగ్గర ఉంది వాళ్ళ నంబరు, వాళ్ళే
ఓకే,
హ్మ్.
మన అప్రోచ్ అయ్యారు, చేస్తారు మేడం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
లిఫ్ట్ చేయట్లేరు.
హ్మ్. ఇందాక ఫోన్ చేశాడు. ఏదో షూటింగ్‌లో ఉన్నాను విశ్వక్సేన్‌తో అన్నాడు మరి. ఆ! నితిన్.
సత్య గారు.
ఇగో బుజ్జితో మాట్లాడుతున్నాను, మాట్లాడు.
నితిన్ గారు అదే ఈరోజు కలుస్తాను అన్నారు కదా మీరు, సో అందుకే నేను ఈ రోజు బెంగళూరు వెళ్తున్నాను.
హలో
సో అందుకే ఒకసారి మాట్లాడదాము, సత్య గారికి చెప్పాను ఇలా కాల్ చేయండి ఏం చెప్తారు విందాము అని.
సార్ వస్తారు కదా, అప్పుడు మాట్లాడిపిస్తుందండి.
అవునా?
మేడం గారు ప్రెసెంట్ ఇక్కడ లేరు కదా, కేరళలో ఉన్నారు.
ఓకే నితిన్ గారు,
అదే ఎప్పుడొస్తారు మేడం? రేపు వస్తారంటే ఉంచుతాను నితిన్, లేకపోతే పంపించేద్దామని.
మేడము నాకు తెలిసి థర్స్డే వస్తారు అనుకుంటా.
ఒకసారి మీరు తెలుసుకొని చెప్పండి.
మాట్లాడారా sai pallavi గారు నీతో?
నిన్న మెసేజ్ చేశాను మేడం గారికి నేను.
ఇష్యూ చెప్పారా అని అడగండి.
ఆహా!
మేడం గారికి మెసేజ్ చేస్తే ఇలా వస్తాను అదే మేడం గారే కాల్ చేశారు, వాట్సాప్ కాల్ చేసి ఏంటి అతని కోసం కనుక్కోమన్నారు.
ఓకే.
కనుక్కోమంటే ఏంటి ప్రాబ్లం ఏంటి, ఇన్సల్ట్ ఉంటుంది కదా మరి నాకు, చిన్న చిన్న విషయాలు కూడా ఎందుకు అనేసి అన్నారు. లేదు మేడం అతను ఆ ఉద్దేశంతో అనట్లేదు, ఫ్యాన్ అంట అతను, అదే ఆనందం మాత్రం చూడలేకపోతున్నాం, అనేసి అన్నాను. మేడం గారు వచ్చినప్పుడు సరే వచ్చినప్పుడు ఒకసారి కలుపుకున్నా అన్నాను.
నేను ఇప్పటికీ చెప్తాను, ఎప్పటికీ చెప్తాను, బిగ్ ఫ్యాన్ మేడం గారికి. నా step madam step okay same to as it ఉండేదానికోసము ఇంకంత చాలా ఖుషి పడుతున్నాను. నేనే చేసినట్టుంది అంత ఫీల్ ఉంది నాకు. హ్యాపీగా ఉన్నానండి. జస్ట్
మీది ఓన్ ఎక్కడ? ఓన్ ఎక్కడ మీరు?
హలో,
హలో, మీది ఓన్ ఎక్కడ బుజ్జి గారు?
మాది ఇక్కడ బెంగళూరు దగ్గర శ్రీనివాసపురం అని మాది. బెంగళూరు నుంచి 80 కిలోమీటర్స్.
ఆహా, ఓకే ఓకే. మీరు డీలో ఏ సీజన్ చేశారు?
డీలో శశి మాస్టర్ తోటి ఒకటి కాళీ వేషంలో దర్శిని రాహుల్ కొరియోగ్రఫీలో చేశానన్నమాట.
ఆహా,
నా దగ్గర అప్పుడు నేను శేఖర్ మాస్టర్కి బొకే ఇచ్చి వాళ్ళ దగ్గర ఒక వీడియో కూడా తీసుకున్నాను. ఆ వీడియో కూడా ఉంది నా దగ్గర. సో నేను సేవ్ చేసుకున్నాను అప్పటి నుంచి.
ఓకే ఓకే ఓకే, నేను ఎలాగోలా కలిపేస్తానులేండి, ఓకేనా?
ఓకే, thank you అండి. ఆ నమ్మకం
మొన్న అదే లక్షవారం వస్తారంట మేడం గారు.
ఓకే అండి, చాలా thanks అండి. నేను ఆ నమ్మకం మీద ఇంకా నేను వెళ్తున్నాను.
ఆ?
సో చాలా హ్యాపీగా వెళ్తున్నాను. సో వేరేలాగా ఏమీ లేదు. ఓకేనా?
సరే.
Okay, thank you.
అదే నితిన్. హలో
హలో సత్య గారు చెప్పండి.
మేడంతో చెప్పు, ఇది కాంట్రవర్సీ ఏమి కాదండి, ఒకసారి మిమ్మల్ని కలిస్తే ఆయన ఒక నీగో సాటిస్ఫై అయిపోద్ది అంటే అని చెప్పండి, అంతే, ఇంకేం లేదు. ఓకేనా?
Okay okay okay.
Thank you Nitin, thank you. ఎక్కడ నువ్వు నిన్న అన్నావు కదా విశ్వక్సేన్ షూటింగ్లో ఉంటానన్న, వెళ్ళావా?
ఇక షూటింగ్ లోనే ఉన్నాము, జస్ట్ ఇప్పుడు తినడానికి వచ్చాను. ఇప్పుడు భోజనం చేస్తున్నాం.
ఎక్కడ ఏ ఏరియాలో అవుతుంది షూటింగ్? సినిమా ఏంటది?
Movie song.
ఆహా, ఓకే రా, thank you, thanks for your support. Okay, madam గారిని కూడా దయచేసి పాజిటివ్గా తీసుకోమని చెప్పు, ఓకేనా?
Okay okay. ఓకే ఓకే, నేను చెప్తాను.
మీడియా వాళ్ళు ఇట్లా క్రియేట్ చేశారని చెప్పు, నేను చెప్పానని చెప్పు, ఓకేనా?
సరే సరే.
ఓకే, మనం కనిపిస్తాను.
సో కలుస్తాను అన్నారు కదా మేడం.
మేడం గారు అసిస్టెంట్ నితిన్ అబ్బాయి,
అవును మేడం, thanks madam.
అదే మేడం గారు లేరు అని చెప్తున్నారు కాబట్టి మేబీ వచ్చిన తర్వాత కలుస్తారేమో.
కేరళలో ఉన్నారంట.
తప్పకుండా అప్పుడు వైజాగ్ సత్య అప్రోచ్ అవుతా, నేను వస్తాను మేడం అప్పుడు.
ఓకే అండి.
ఈ రోజు నేను వెళ్తున్నాను బెంగళూరు.
Okay okay.